కిడ్నీ ఫెయిల్యూర్ కేసుల్లో కిడ్నీ ఫంక్షన్, సీకేడి కేసుల్లో కిడ్నీ ఫంక్షన్ మరి ఇంప్రూవ్ అవ్వదు, కిడ్నీని పనితీరుని మనం మెరుగుపరుచుకోలేమని చాలామంది అనుకుంటారు. నా బ్యాక్గ్రౌండ్లో మీరు ఇక్కడ నేను ఇచ్చినటువంటి రీసెర్చ్ పేపర్ని మీరు చూడండి, అది డౌన్లోడ్ చేసి మీరు కంప్లీట్గా చదివే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో వాళ్ళు సీకేడీని రివర్స్ చేసుకున్నారు. ఎంత స్థాయిలో రివర్స్ చేసుకున్నారు అని మనం ఒకసారి రిజల్ట్స్ చూస్తే కనుక మీరు ఆశ్చర్యపోతారు. కన్క్లూజన్లో G F R improvement is possible in C K D patients at any C K D stage through stage four to five. అంటే ఇది ఫోర్త్ స్టేజ్లో ఉందా, ఫిఫ్త్ స్టేజ్లో ఉందా, అప్పుడు కూడా మనం జిఎఫ్ఆర్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, కిడ్నీ ఫంక్షన్ పెంచుకోవచ్చు, మెరుగుపరుచుకోవచ్చు అని క్లియర్గా రీసెర్చ్లో తేటతెల్లమైంది. సో ఇది modern science research, National Institute of హెల్త్లో release అయినటువంటి రీసెర్చ్ పేపర్. వీళ్ళు నాలుగు వందల ఆరు అంటే four hundred six four naught six patients మీద రీసెర్చ్ అయితే చేయడం జరిగింది. ఆల్మోస్ట్ సిక్స్టీ టూ పర్సన్స్కి వీళ్ళు జిఎఫ్ఆర్ ఇంప్రూవ్మెంట్ అనేది క్లియర్గా గమనించారు. అంతేకాకుండా అనేక మందిలో ప్రోటీన్ లీకేజ్ తగ్గడము, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అవ్వడం అనేది వీళ్ళు గమనించారు. కాబట్టి సీకేడీ అంటే అది ప్రోగ్రెసివ్ డిసీజ్ అనుకోవడమే కాదు, మనకు అనేక ఆప్షన్స్ ఉన్నాయి. డైట్, లైఫ్ స్టైల్ని మార్చుకోవడం ద్వారా, బయోకెమికల్ ఫ్యాక్టర్స్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవడం ద్వారా మనము దీన్ని సీకేడీని వెనక్కి తెచ్చుకోవచ్చు, రీనల్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా quality of life, quantity of లైఫ్ని పెంచుకోవడం సీకేడీ పేషెంట్స్లో వాళ్ళ చేతిలోనే ఉంటుంది. సో డయాలసిస్ ఫ్రీక్వెన్సీని తగ్గించుకోవచ్చు, డయాలసిస్ ని డిలే చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.